మొత్తానికి 1000 రూపాయలు నా మీద పెట్టాలనుకున్నారు కదా మీరు, దొంగతనం మోపాలనుకున్నారా?
ఏటికి మోపుతామమ్మ నీ?
ఏ దేనితో తీసుకుంటాను, బైబిల్తో అంటే అంత డబ్బుల కన్నా నేను ఏదైనా కానీ అడిగే తీసుకుంటాను కానీ అట్లా తీసుకోను. ఆ రూమ్లో పోయి కాస్త ఇంకా అది కోడిగుడ్డు ఒకటి తీసుకున్నానే. ఇంకా అంతే, కిచెన్ రూమ్లో పోయి కోడిగుడ్డు.
మరి కిచెన్ లోనే పెట్టిండే, కిచెన్ గూట్లోనే.
కలిపి.
నువ్వు అన్ని సార్లు తిప్పేస్తే మాటలు ఎక్కడి నుంచి కుదురుతాయి?
ఏ కిచెన్ గూట్లోనేలే, ఏ కిచెన్ గూట్లోనే. మరి గూడు అంటే అదనుకున్నావా?
ఎవరన్నా?
నన్ను పెట్టింది మరి ఆడ. ఎలా వదిలేసినమ్మా?
2 రూపాయలు కాదు, 1000 రూపాయలు అవన్నీ ఎన్నిసార్లు అంటది, ఆడే కొడుతుంది తేడా. ఇంచేపు షోకేస్ గుల్లా ఇంచేపు మాట్లాడితే ఇప్పుడు వచ్చి మరి కిచెన్ గుల్లా ఎక్కడి నుంచి తిప్పుతావు? నమ్మేటట్టు మాట్లాడితే.
నమ్ముతుందిలే.
రోజు అనాల మరి అట్లా, ఇప్పుడే మా అంటివి.
అంటే మీకు అన్నికి రాదు అని చెప్తున్నావు అని అర్థమైన.
నూనె వేసి దోమినా కూడా. మరి నాడు.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి దోశలు అయితే చేస్తున్నాను మామూలుగా అందరు ఉన్నారని. అందరితో పాటు అయితే మా యవ్వ కూడా వచ్చిందనమాట. చూసిపోదామని ఇట్లా పెళ్ళి వెంటే ఇంకా మా యవ్వ అయితే చూసిపోదామని వచ్చిందనమాట మమ్మల్ని. ఇంకా అద్దాలు బయట కూర్చుని చిన్న పాపను ఆడిపించుకుంటూ అద్దాలు అయితే మర్చిపోయిన ఆడున్న తేప అనుకస్ అంటున్నది. ఇంకా అంతలో వచ్చి ఇంకా దోశలు కూడా పొయ్యి మీదే చేస్తున్నాను. ఇంక నేను మా యవ్వని చూసి అందరూ మీ అమ్మ అంటున్నారు. మీ అవ్వ లక్క లేదు మా యవ్వ అనుకసన్ అంటే సేమ్ నువ్వు మీ అవ్వ లక్కే ఉండవు అనుకసన్ అంటున్నారు అనమాట. పట్టుగా.
ఏమ్మా ఎలక దోశ తింటావు?
దోశలు బాగా దోశలు వేసేదా పని పోతాను తినకేసి వస్తాను.
ఎంత టైం? 7:30.
మధ్యాహ్నంకి వస్తాం కదా.
ఎండలు ఎక్కువైతాయని పనులు కూడా టైమింగ్ మార్చినారు అన్నమాట.
నాకు చికెన్ ఉంటే దాంట్లో వేసి అంటే.
పడు ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ ఇటోరి.
Good morning Glory.
చూడండి ఎంత తొందర లేచాను ఈరోజు.
తొందర ఏం లేదు, ఇప్పుడు టైం ఎంత చూడాలి.
7:30 ఐదు.
మరి తొందర అంటే 5:30 6 గంటలకు లేస్తే తొందర అంటారమ్మా ఇది. ఇంక ఇప్పుడు కొంచెం ఏడైందంటే లేట్ అయింది అది. భారతమ్మ దోశలు వేస్తుంది.
చట్నీ ఇంకా ఐదునా?
చట్నీ రెడీ అయితే దోశలు వేస్తుంటది.
నైట్ ప్రామిస్ చేసింటే తొందర లేస్తానని.
పొద్దుగాలే లేస్తాను, తొందర లేస్తాను అదే అనుకోసాని చెప్పా. సర్లే అనుకోసానని ఒకసారి లేపుదామని పోతే, లేయమ్మా గంటి తీసుకుని పోతే పప్పు గంటి గంటి ఉతలే ఉంటే లేయమ్మా అనుకోసాని గంటితాను ఇట్లా నేనే లేస్తాను నాన్న లేస్తాను అని నేనే ఇంకా తీసుకొని వస్తాను అన్ని. ఇంకా అంతలో వచ్చి ఫస్ట్ చట్నీ చేద్దాంలే అని చట్నీ కూడా చేసి వస్తాయి.
ప్రైజా కుత్త దోశ తింటుంటే నాయన ఏం చట్నీ లేదమ్మా అని ఉండదు, పాప చట్నీ తిందిలే అంటే.
నా ఆ పాప ట్యానే దోశ తింటాను అనుకోసానంటే తింటావు అనుకోసానంటే ఇచ్చి చంపిస్తే ఉత్తిదే ఇచ్చి చంపిస్తే.
అమ్మ నైట్ చికెన్ ఉంటే దాంట్లోకి తింటుండదు.
పని పోతున్నది లేకుంటే కానీ అందరితో పాటు కలిసి తింటుండే మా అత్త పోతున్నది కదా అనుకోసానని ఇంకా ముందునే దోశలు ఈడ చేస్తుంటే ఇంకా తినలే అత్త అనుకోసానే వేసిస్తే తిననమాట మా అత్త. పని పోతుంది లేకుంటే కానీ మాతో పాటు కలిసి తింటుంటే పాపం. ఎండలు ఎక్కువ పోతున్నాయి కదా, అందుకు పొద్దున్నే పోయి ఆయల కల్లా వస్తారనమాట.
భారతి నాన్న టిఫిన్ చేస్తే చికెన్ ఫస్ట్ దోశలు నేనే ఇంకా.
అది ఇటు భాగం నైట్ ఇటు రక్క యువతల గుడ్డు అన్నం తిని కదమ్మా, చికెన్ మిగిలేదా అక్కది.
ఇంకా మిగిలిందే ఇంకా చట్నీ తినపోతే చట్నీ కానీ చేసేదిలే భారతి. నేను ఇంకా చికెన్తో తింటే
సరే సరే అత్త,
ఈ దోశలు అయితేనే మన ఫ్యామిలీకి ఆనకొచ్చేది.
కొనుక్కొచ్చినవైతే కావు.
కొనుక్కొచ్చినట్టు కావింగా ఒకరు కడుపు నిండి నిండుతుంది.
తినని బాగుండు అన్నీ బాగా
సరిపోయింది నువ్వు ఉప్పు అవంతా నువ్వు.
ఇంకా సరిపోయేదేమో. దోశలు కానీ మెత్తగా బాగుండేవి.
Thanks అత్త. మా అత్త బాగుండదంటే పిండి 7:30 8 అయ్యింది గ్లోరీ.
పిండి ఎన్ని గంటలప్పుడు మిక్సీ పడుతుంది?
మధ్యాహ్నం నానబెట్టింటి బియ్యము 2 గంటలప్పుడు, 7:30 అప్పుడు మిక్సీ పడుతుంది.
తిరిగే బర్తాయి.
మా అత్త నేర్పించిన అలవాటు చూడండి, పొయ్యి మీద అన్ని బాగా చేస్తున్నాను, పొయ్యి మీద అలవాటు పడిపోయింది ఇంకా.
పొయ్యి మీద వంటలు రుచికరమైన వంటలు. ఏమంటే నూనె తక్కువ వేసినా కానీ పొయ్యి మీద రుచి ఎక్కువ ఉంటుంది అనమాట. అయినా ఇప్పుడు ఎట్లా కట్టెలు ఏరుకొస్తాను, ముళ్ళు కట్టెలు ఉంటావు కదా, రెండు అంటించుకుంటే అయిపోయా. గ్యాస్ మీద కొద్దీ బాగా వేస్తారు.
ఈడే చక్కన అవుతుంది నాను వస్తే.
మరి మీరు ఊర్లోకి పోతే నన్ను పొయ్యి మీదే చేసుకునేది.
ఇద్దరు ఒకసారి పోయినప్పుడు కదా.
ఇద్దరు ఒకసారి పోతే, ఎవరన్నా ఒకరు పోతే ఇంకా లేదు.
రెండు గ్యాసులు ఉంటాయి కదా, అవతల ఒక గ్యాస్ ఇవతల ఒక గ్యాస్. ఐటమ్ అయితే పొయ్యి మీదే చేస్తుంది. ఏ నాకు రాదమ్మా వద్దు, ఆడేది నిలబడుకొని సంగం సేపు చేయాలి, ఈడైతే చక్కని కూర్చొని చేసుకుంటాను నన్ను అనుకొస్తాడంటది మా అత్త.
బేసిన పెద్దది ఉంది కదా, అది తెచ్చి ఇది బార్లీ అది ఆడు బచ్చాలేసింది.
అవ్వ తీసుకుంటాను. అవునవునా, దాంట్లోకి వేసి ఈడే ఉండదు ఇవతల.
మరి ఆడుండదు మరి.
మక్కం కడుక్కున్నాండి గ్లోరీ తిందురు. మీ అక్క ఇవాళకే నీకు పని చేసింది కదా.
అవు వింటివి కదా,
నిన్ను పడ నాకి
6, 5:30 నుంచి 6 గంటల లోపు లేస్తే పొద్దున్నే లేచినట్టంట.
పొద్దుగాల కనుక ఇప్పుడు 7:30 ఏదంటే లేటే కదా ఇంకా. పాపం నువ్వు బాగా చెప్తున్నావు పొద్దుగాల లేచావు కదా అని. మీ అక్క తినిపోతా సద్దుల కన్నా పెట్టుకుపోతా ఉంటే ఉంటే తీసుకో తీసుకోదురా
వద్దు వద్దులే. తింటిదాను.
మీ అమ్మ ఎంత మంచి ఐడియా చెప్తా చూడమ్మ.
ఒక దోశ అని చెడిపోయినా ఫస్ట్.
లేదు గ్లోరీ, కరెక్ట్, అన్ని బాగా వచ్చేది, ఏం చెప్పలేదు.
ఏమమ్మా, ఇంకో దోశ తింటావా? అయిపోయినా? తింటావా? నీకు దోశ వెళ్ళాలంటే హాయ్ చెప్పు మరి. తింటావా ఇంకోటి దోశ? తింటివే? Good girl. Chutney తింటివే? తింటివే? తింటి తింటి తింటి. ప్రైజ్ అమ్మ పేరేంటి?
నా పేరేమి?
ఓ, ఎవరు రాలేదు ఇంకా.
ఫస్ట్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో దోశలు చేసింది భారతి.
తింటున్నాం, తిన్నా.
తినేయండి.
భారతమ్మ అయితే ఈరోజు దోశ చేసింది మా ఇంట్లో, టిఫిన్ దోశ.
నువ్వు కూడా అమ్మలక్కే నోట్లోనే మాట్లాడతావు, మాకు వినపడదు రాదు.
నాతో గొడవ పడినప్పుడు అయితే గట్టి ఉంటుంది చూడు గొంతు.
నోరు గట్టిదే, మాట్లాడు అన్నప్పుడు చిన్నగా అయిపోతుంది ఆ నోరు ఏంటుకో.
వీడియో పెట్టుకుంటావు కదా, ఇటు రకనే చూసుకుంటావు కానీ మమ్మల్ని చూడు వీడియోలో.
వద్దులేండి అబ్బా, ఫీల్ అవుతుంది, ఊరుకునండి.
ఏంటి ఫీల్ అవుతాను? ఆ పిల్ల అనేది నన్ను నాకు తెలుసు, అందుకనే నేను ఫీల్ అవుతున్నా. ఎప్పుడు ఈయన డైలాగే కదా.
చూడుగా వాయిస్ లేచి చూడు.
పోయా నీకే
ఓకే, thank you.
ఉంటాను పాపను పడితే నన్ను తింటాను. చెప్పండి చిన్నమ్మ, ఎట్లున్నాయి?
బాగుంటాయి.
పొద్దు నుంచి చెప్తుంది అవ్వ, నీకు బాగా అర్థమయ్యేది కదా. నన్ను బియ్యం ఏమనుకు నేను ఏళ్ళు చూపిస్తుంటే ఏడు చెప్తే వన్నకిది.
దీనే దీని ముందే అన్నని
ఏమో, నన్ను బియ్యమా బియ్యమా అని అంటున్నాను ఏళ్ళు ఎత్తుతానంటే.
బియ్యం కాదు, ఇంతకు ముందు ఎమ్నూరు వేచి కదా లాస్ట్ ఇట్లా కాకముందరా, అప్పుడు అటు వేయొచ్చేదా, పలానా రోజు రామ్మా ఏలు వస్తుంది, ఏలు వస్తే వస్తుంది అని చెప్పిండ్రి.
అవు అవు.
దీన్ని
నాకు ఇట్లా ఆయా నన్ను ఫాలేదు, ఇప్పుడు పొలంపా ఏలు వస్తే వస్తుంది అంటది. నానేమంటానంటే ఆ ప్రాసెస్ అప్పుడే మనం చేసేమే.
ఇప్పుడు అన్న సెల్లెల్లో వత్తితే చాలు.
అందుకని ఈడే దీంట్లో ఇట్లా వస్తే నీకు వస్తాయి. మొన్న వారం ఎట్లా వస్తుంది పోయిన నెల అట్లా ఒత్తితే వస్తుంది.
ఊకట్లు చెప్పాలన్నమాట, అవ్వకి రాదు అట్లా.
1వ తారీఖు వస్తుంది, నన్ను ఒత్తిస్తానులే. ఈడ రాకుంటే ఆటికి తీసివే కానీ ఒత్తిస్తాను, వస్తుంది. 1వ తారీఖు రావాలా.
అయినా ఈసారి బూసి అయితే వస్తల్లా. ఆహా, ఈ ఏళ్తా వస్తల్లా ఇంకా.
అస్సలు ఎక్సర్సైజ్ అంటే ఏడుస్తుంది.
ఎక్సర్సైజ్ చేస్తే మంచిదిరా నీకే.
ఆహా, అట్లా లేదు, అబ్బబ్బబ్బబ్బా అని ఏడుస్తుంది.
ఏం
అంటాను
అబ్బో వైఫై వదిన నిన్నటికే లాస్ట్.
నన్ను బాగా అంటాను కదా.
ఇయ్యండు గులిగిలా అంటది. రోజు అనాల మరి అట్లా. ఇప్పుడే మా అంటివి.
అంటే మీకు అన్నికి రాదు అని చెప్తున్నావు అని అర్థమైన.
నూనె వేసి దోమినా కూడా దోమినా కూడా
ఆ వీడియో ఉండదమ్మా.
మరి నడుసువు కదా. మరి నడసాలే నీకే మంచిది. ఇది అల్లగా ఆ రోడ్డు కన్నుంచి అంగడి కన్నుంచి ఇటుకు నడిపించేదానికి చూడే.
ఇంకా గట్ల నడిపిస్తారని కలిసి చూడండి, ఇంతసేపు కంప్లైంట్ ఇచ్చింది గ్లోరీ మీద. నీళ్ళు పోసినాక నీళ్ళు పోసారు ఫ్రెండ్స్, ఇప్పుడే నీళ్ళు పోసి నడిపిస్తారు. నీళ్ళు పోసినప్పుడల్లా నడిపిస్తారు, నడిచేకి ఇబ్బంది పడుతుంది. అదే నన్ను ఇటు నుంచి అటు తిప్పుతారు అంటది. మరి నడుకుంటే ఎట్లా అని గ్లోరక్క.
నడుస్తానని చెప్పడా? ఇది ఇంత నడుస్తాను అందుకే చూడు అంత భారం.
ఓ తిడుతున్నదాడా.
రిలాక్స్,
టోరీ
ఎందుకు
it's okay.
పప్పు అప్పుడే బంద్ చేయమని చెప్పు కదా టోరీ.
మరి అంత పొగరు?
పప్పు అప్పుడే బంద్ చేయమని చెప్పు.
ఎప్పుడు బంద్ చేయమంటే పాప నాకు ఇప్పుడు చెప్పినాక నాకు బంద్ చేస్తున్నారు.
పాపా పాపా పాపా
ఏమో కొంచెం వాసన వస్తున్నా చెప్పు ఇట్లమ్మా, వాసన వస్తున్నా పప్పు.
ఈడెవరు మాడగొట్టింటారా అయితే సూతం రా నాకు రాతోరు.
ఇలా నీకు అది వాడితే మంచిగా.
రా రా సూతం రా, నీకు రాదా? రా లే రా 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 నువ్వు రా బేబీ. రా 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 రా,
అంటే ఎంత నీళ్ళు వస్తుందని.
నీకొచ్చా అది చేసే? యో నీకొచ్చా పెద్దగా అది పెద్దది ఉండు.
గాలి వాని పాప అదంతా పడుతుంది.
అయితే చెప్పే
నాకు ఎప్పుడు చెప్పా?
అమ్మకి ఈమె నిల్వ ముందే పప్పు బంద్ చేసిందమ్మా అని.
ఏమో లేదమ్మా,
వినలేదా? చూద్దాం, చేయదనే ఉండదు.
ఇరిగితే బంద్ చేయడానికి పప్ప నాకు లేదు కొంచెం కొంచెం అడిగట్టినట్టు
అమ్మ ఆడిపోయింది.
మాడిపోయేది
వేయలేదులేండి, చూడకుండానే ఉందండి ముందరే. ఈ పిల్ల కూడా అంతే, నాకు చెప్పాను అంటుంటే అవతల మంచికి వినపడేది, దానికి మూలికి సమాధానం ఇచ్చిన ఏమన్నా లేదు చెప్తే కదా.
అన్నీ ఓనది.
ఇప్పుడు వచ్చే మాడిపోయిన స్మెల్ లైట్గా పప్పు కూడా మాడిపోతుంది అనేది నాకు చరిత్రలో ఈరోజు తెలుసు.
మరి ఉడికి ఉడికి గట్టిగా అవుతుంది కదా.
అవు.
అది కింద అడగలుగుతుంది.
దీ సూతం ఎట్లుంటుందో.
ఆవిరి వద్దా?
మా అమ్మ ఉండాల, మా అమ్మ ఉంటే కనుక ఇంకా కడిగి పడేస్తుంది ఇప్పుడు. ఇంత ధ్యాస లేదు, ఇంటి నిండారంటారు.
మడసంగమ్మ
యా.
కరుసుకేదినా ఎట్లా?
ఇది గట్టిగా ఇది.
శ్రమగా. దగ్గరికి అయ్యేది ఇంకా కింద అడగంటది కాలుతుంది కదా.
ఇది పైన తీసి
కిందన మాడేశారు మీరు నా కాళ్ళ మీద.
గంట తాపతే.
పోగొట్టేస్తారంటారా?
అబ్బబ్బబ్బా, ఎన్ని నీళ్ళు వేసిండ్రు, ఎన్ని దగ్గరికి అయితే.
దగ్గరికి అయితే ఓకే, మాడిపోయింటే ఇంకంతే.
మాడిపోయేదిలైనా స్మెల్ బయటకు వచ్చి కానీ అది చూడు.
పేద షాబాష్ షాబాష్.
ఇంక లోపల దాన్ని తింటాడు మనకు.
దాన్ని తింటారా?
మనం దోశలు తిని దోశలు అరిగిపోయి ఇంకా విజిల్ పెడితే ఎట్లుంటుంది అది పాపం.
పైన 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 అంతే.
పైన పైన అంటారు.
అదే అయ్యా మన గిన్నె అట్లా ఉంటుంది.
సక్సెస్ఫుల్గా పప్పు అయితే మాడగొట్టేశారు ఫ్రెండ్స్ వీళ్ళు అయితే.
ఎంత టిఫిన్ చేసుకున్నా మన ఇంట్లో అన్నం పప్పు ఉండాల ఖచ్చితంగా.
ఏ పొట్టి పాప, పొట్టి నా కొడుక, పొట్టి నా కొడుక,
బాల్తీ బాల్తీ అంటది వదన్ని.
ఆ పాపేం పాపము ఏమో అర్థమైలేదు.
నన్ను బాబాయ్ అంటది. డాడీ నిన్ను నీళ్ళ చేస్తామా పైన? ఎప్పుడు పైకి పోదామా?
ఏ ఊకుండా పని లేలేవాడు కొలాయిలా పడలేవు.
అవును, ఇల్లు నిన్నటి నుంచి.
లేవు అసలు, నిన్నట్టు నీళ్ళే లేవు.
అవునా? అయితే లే.
బట్టలు పెట్టుకునే కూడా లేవు, అట్లా పడే బట్టలు కూడా.
గ్రాని గడ నీళ్ళు పోసుకొని రెడీ అయ్యా. ఏలు ఏలు వత్తా అంటది. పైసలు పైసలు
ఏమే పదం పా అమ్మ జీలొచ్చులే తల్లే కూసో.
పైసలు. పాప దిగి
సెకండ్ రాకుండా
భయపడదమ్మా జన్మకి, భయపడితే.
ఈ అడ్డ పని చేయదు కదా, వేసిస్తాను. కాదు, ఇది పని చేయదు కదా.
ఏంది నాకు భూమి ఉందండి.
ఊరుకోటోరి. ఓ సరేలే. సో ఇప్పుడు వచ్చేసి మా టూరకి అయితే పండుగ తోలుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. పండుగ అయిపోయా, కర్రీ అయిపోయా, హ్యాపీ అయితే జరిగింది మొత్తానికి. సో హ్యాపీ జరిగిందని దానికంటే ముఖ్యంగా గ్యాస్కి నన్ను లేని టైంలో గ్యాస్కి డబ్బులు ఇచ్చింది, సూపరు.
అవును.
అది సూపర్ అనుకుంటే ఆ గ్యాస్ డబ్బులను తిరిగి ఇచ్చేలోపు నువ్వే తీసుకున్నా ఇంట్లో పెట్టింటే మరి అది లేవు.
కాడా యాడ తీసుకునేనే?
తీసుకుంటే వచ్చినామా?
బాగా అంటే తల్లి నన్ను ఎప్పుడు తీసుకునేనే? మీ ఏడొచ్చే నిన్నటి రోజు చెప్పు కూర్చుంటే ఇంక ఇదే టీవీ ఉండేదానికి ఇదే కూర్చొని చూస్తుంటే ఉన్నాను. నన్ను చూసి తీసుకుంటలేరమ్మా దుడ్లు.
అతను ఆ రోజే తెచ్చిచ్చి తీసుకుంటావు కదా. ఇప్పుడు నువ్వు పొద్దున ఇచ్చావు, అతను ఆంచకారికి వస్తే ఇచ్చా నీకు.
మరి ఏమంటే నువ్వు గ్యాస్ వచ్చేసి మీ తమ్ముడు లేడు ఇయ్యి అంటే పొదుపు డబ్బులు ఉండే. 10 డబ్బులు ఉంటే 1000 రూపాయలు ఇచ్చి మా అమ్మ, మరి ఆడిచ్చారు మీరు నాకు.
ఏ ఇస్తీడి.
ఆ, తల్లి బాగా అంటారు కదా.
ఏ ఇచ్చానులే, నువ్వు అప్పుడే తీసుకొని వస్తావు కదా.
అది గూట్లో పెట్టి లేవు, ఇప్పుడు అడిగితే లేవు అని, ఇంకా మీ అక్క తీసుకుని ఉంటుంది అని.
1000 రూపాయలు ఇచ్చిండ్లే, తీసుకున్నట్లేదు నాకు మీ అక్క ఇంకా గ్యాస్కి ఇచ్చిండే అని చెప్తున్నాను.
తీసుకుంటే తీసుకురానంటున్నమ్మా, నన్ను ఏడ తీసుకునిలేను.
మరి నువ్వు ఏ
నిజమంటే
మరి ఎక్కడ పోయి ఇంట్లోకి ఎవరు వస్తారు ఇంకా?
ఎవరు వస్తారు? మీరే ఉంటారు, ఇంకెవరు వస్తారు?
మరి మా డబ్బులు మనం తీసుకుంటుంటే తీసుకొని ఎక్కడ బ్యాంక్?
మరి ఎవరు వస్తారు? నాన్న వస్తాను, గ్లోరక్క వస్తుంది, అమ్మ వస్తుంది, అందరూ వస్తారు. నా మీద కేసా కేసు?
యా లేదు, నీవే కదా మాకు ఇచ్చింది. గ్లోరక్క ఇచ్చేదనా, మీ అమ్మ ఇచ్చేదనా? నువ్వే కాదు చిన్నమ్మ ఇచ్చింది.
ఏ తల్లి డబ్బుల విషయంలో దొంగతనం మోపద్దని తల్లి, నన్ను ఇంకోసారి పండగ కానీ రంజుడు ఇంకా నిజమంటే ఇట్లా చేస్తే ఇంకా.
అయ్యో. ఏ లేదు చిన్నమ్మ, 1000 రూపాయలు ఆ రోజు ఇచ్చివి నువ్వు. ఇచ్చినాక చిన్నమ్మ మీ తమ్ముడు లేడు, వచ్చేటప్పుడు కండొస్తాడంట్లే అని ఆడు పెడితే తీసుకుంటావు కదా.
అది తీసుకొచ్చి దాంట్లో పెట్టింటే ఇప్పుడు పొద్దున అడిగితే మీ అక్క తీసుకుని ఉంటారు, మీ అక్క వచ్చింది, మీ అక్కకి వెళ్తుంటుంది కదా అని.
ఆ, ఆ.
తీసుకులేను అస్సలు వచ్చలేను ఈరోజు
నాకు ఇప్పుడు అది నానే లేదంటే మీ అక్క తీసుకుని ఉంటుందిలే.
తీసుకుని ఉంటే తీసుకున్నాను, నేను నీకు ఇచ్చిన డబ్బులు నువ్వు తీసుకుని ఉంటావు.
ఆ.
యా తీసుకులేనప్పా.
గ్లోరక్ కూడా అడుగు కావాలంటే.
నిజమంటే తీసుకునేది లేదా నన్ను అయ్యేది కాదు, నా ముఖమే అంత నవ్వుతుంటాను అంతే.
యాలేసినమ్మ తీసుకునేవి ఇప్పుడు రూపాయి కాదు 2 రూపాయలు కాదు చిన్నమ్మ, గమ్మత్ చేయొద్దు ఊరుకోను.
తీసుకులేను. నిజమంటే తీసుకునే తల్లి నన్ను.
యాలేలే నువ్వే చిన్నమ్మ 1000 రూపాయలు ఇచ్చిండేది, తిరిగి
ఏ ఏమన్నా
నేను 1000 రూపాయలు ఇచ్చిందైతే వాస్తవం, కానీ నన్ను తీసుకులేను, ఆడ గుడ్లో పెట్టినవి.
తీసుకునేవే.
మా మీద ఏమైనా ప్రాంక్ చేయాలనుకున్నావు, ఏడని పెట్టావు నాకు ఫోను?
లేదు.
మరి తీసుకొని లేదంటావు, నీ డబ్బులు నువ్వు తీసుకుని ఉంటావు.
నేను తీసుకుంటానప్పా.
తీసుకునేవే చిన్నమ్మ, ఊకుండు.
తీసుకుని అంటే తీసుకుంటాను అంటున్నాను, అట్లా అబద్ధం చెప్పు.
రూపాయి కాదు 2 రూపాయలు కాదు చిన్నమ్మ, 1000 రూపాయలు అవి. ఆ.
మరి 1000 రూపాయలే మరి.
ఏ తీసుకునేది రాయే నువ్వు ఏంటికా ఇప్పుడు ఏంటికా టాపిక్ ఇడిచిపెట్టి తీసుకునేదిరా మీ
అందుకని
అయినా
అక్క.
యా తీసుకులేనా?
ఇటు రక్క నమ్మినా నమ్ముతుంది, ఎందుకంటే డబ్బులు పోగొట్టుకునే అలవాటు ఉండదు. ఇటు రక్క కూర్చుని కాడేనే పోగొడుతుంది.
పోగొట్టుకునింది కాదు, గ్యాస్కి 1000 రూపాయలు ఇచ్చేదా?
అవులే ఇచ్చి కదా మరి,
ఆ.
ఇచ్చే కాదు, నన్ను తీసుకొచ్చి
ఇచ్చానే మరి గుట్లో పెట్టింటే తీసుకునేవాడు నువ్వు అంటారు. నన్ను 1000 రూపాయలు యాదంటాను ఇంట్లో కానీ ఏడ పట్టుకుని ఇంటి పేరు లెక్కదరా, నేను కదా అట్లా మాట్లాడతావు.
పట్టుకునిండు కదా మరి.
తీసుకునేటలే మా మంద ఏ చూసా తీసుకునేది అంచినమ్మ, నీకు ఇచ్చేటివే అవి, మామేం అడగం
నీ డబ్బులు నువ్వు తీసుకునింటే అయిపోయి తీసుకునే
నేను తీసుకునిలే పాప, నిజమంటే తీసుకునే మాట అయితే తీసుకున్నాను అంటాను.
కానీ. యా
ఏంటి అట్లా అబద్ధం చెప్తాను? మొత్తానికి 1000 రూపాయలు నా మీద పెట్టాలనుకున్నారు కదా మీరు, దొంగతనం మోపాలనుకున్నారా?
ఏటికి మోపుతామమ్మ నీ దుడ్లు నీకు ఇచ్చాక దొంగతనమా?
కాదురా, దొంగతనం ఇంటికి మొత్తం కానీ.
నీ డబ్బులు నీకు ఇచ్చాక దొంగతనం ఏంటికి మోపుతాం? తీసుకునేదా చూడే, అవ్వ కూడా చెప్తుంది చూడు తీసుకునేవని. ఆ.
తీసుకునే అన్నానా?
అవునా? ఆ.
వాయమ్మా,
అవులావే చూడే, తీసుకొచ్చుకునింటావులే అంటున్నది అవ్వ కూడా. తెచ్చుకునేదిలాగే ఊకి ఇంకేం మనసంగా మాట్లాడే. పండగ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది అబ్బా.
సో టోరక్క,
ఇంకా గ్యాస్ లేకుంటే అసలు మా చిన్నమ్మ దుడ్డు లేకుంటే అసలు రివర్స్ పోతుంది గ్యాస్. అవన్నీ కరెక్ట్ టైంకి లేదమ్మా, డబ్బులు ఇస్తేనే ఇస్తాను, లేకుంటే దింపే దింపేలేనా నానే.
సో ఏదేమైతే ఫ్రెండ్స్, టోరక్క హెల్ప్ చేసింది కరెక్ట్ టైంకి, నేను లేకుంటే అనమాట.
తిరిగి ఇచ్చే ఇది తీసుకునేది కూడా 1000 రూపాయలు మరి.
గ్యాస్ దింపుకున్న మరుసటి రోజే గ్యాస్ అయిపోయింది అది. కరెక్ట్ టైంకి టోరకి బాగా హెల్ప్ అయింది.
ఉమ్. ఉమ్.
Thank you Tori.
అయితే నేను డబ్బులు అయితే తీసుకోలేదు.
ఇచ్చిందైతే వాస్తవంగా తీసుకోలేదు.
తీసుకునేవి చిన్నమ్మ, తీసుకునేవే.
తీసుకుంటాను నన్ను అట్లా అడిగి తీసుకుంటాను కాబట్టి ఎవరు దుడ్లు ఉండవంటాను ఫస్ట్.
మరి ఎక్కడ
ఓసారి పాతింట్లో ఉన్నప్పుడు అట్లే దుడ్లు తీసుకురావని చెప్తుంటే ఏడుపు వచ్చింది నాకు. ప్రాంక్ అని చెప్పినప్పుడు తెలుదు మనకు ప్రాంక్ అంటే. ప్రతాపన్న నువ్వు ఏడంటే ఆడపడేస్తావు ఇంట్లో వాళ్ళు అంటావా నిండే.
లేదులే, ఇంట్లోనే పెట్టింది తీసుకునేది
తీసుకునేది లేండి ఏంటికట్లా చిన్నమ్మ. రూపాయి కదా 2 రూపాయలకి 1000 రూపాయలు అవి ఊకి గమ్మత్తు చేద్దు చిన్నమ్మ.
మరి యా తీసుకుంటున్నాము నాన్న?
నా వద్ద నా వద్ద గమ్మత్తు కానీ మీ తమ్ముడు వద్దు ఊకే మీ తమ్ముడాడ వదిన మర్ద
అబ్బాయి రకం మీ ఇంట్లో కన్నా వచ్చాను నన్ను తీసుకునిలేను కదా నన్ను.
లేదు వద్దు అను.
అవ్వు అనయ్యరా.
ఏయ్ ఏడ్రా
ఆ పొద్దు చాలా ఇబ్బంది.
1000 రూపాయలు 1000 రూపాయల స్టోరీ తీసుకునింది నువ్వు.
తీసుకుంటలేను తీసుకుంటలేను భర్తం నేను.
అయితే మీ ఇద్దరిలోనే దొంగలు.
ఏ నాన్న కాదు మీ అక్కది.
నాకు నువ్వు టోరక్కే ఇంకో ఎవరు రాలే.
ఏ మీ అక్కే తీసుకునేది ఊకే ఊకే గమ్మత్తు చేస్తుందిలే నిన్ను.
రాత్రి వచ్చింది నువ్వే కదా స్టోరీ.
వచ్చేది రాత్రి
రాత్రి వచ్చానా కోడిగుడ్డ వేసుకున్నాను అంతే కదా.
మరి ఇంకా అప్పుడే వచ్చింది నన్ను.
అప్పుడేలే.
పొద్దున్న లేచి ఇప్పుడు చూసుకున్నాను లే పొద్దు.
గుర్తు చేసుకో బాగా.
ఏ దేనితోనో తీసుకుంటాను భయపడతానంటే అంత డబ్బుల కన్నా నన్ను ఏదైనా కానీ అడిగే తీసుకుంటాను కానీ అట్లా తీసుకోను.
ఏ ఇప్పుడు అయినా కూడా అవి మాకేం రావు చిన్నమ్మ, నీవే పొదుపు డబ్బులు అంటావు, మామేం ఇచ్చాము నీకు, నీ ఇష్టం ఇంకా పొదుపు ఏం కడతావో నాకు తెలియదు అమ్మాయి.
పొదుపు డబ్బులు అమ్మవి ఇయ్యాల 1000 రూపాయలు
మరి యాలేదు ఇచ్చామంటే తీసుకునేదిలే యాడా తీసు.
ఇచ్చలేరు మీరు అటు పెట్టలేరు, నన్ను తీసుకునిలేను. మరి ఆడ పెట్టారడా? అయినా నీవు కానీ ఉంటే మీ అవ్వ ఉండే కదా పాప, యాడ తీసుకుంటున్నాను
ఏ వచ్చిపోయి వాళ్ళందరూ తీసుకుంటుంటాం, ఏం తీసుకుంటారా ఏం చేస్తారా అని మామూలే.
తక్కువ అయ్యాను నేను. ఆ రూమ్లో పోయి కాస్త ఇంకా అది కోడిగుడ్డ ఒకటి తీసుకున్నానే ఇంక అంతే. కిచెన్ రూమ్లో పోయి కోడిగుడ్డ వేసుకుని వచ్చాను.
మరి కిచెన్లోనే పెట్టిండే, కిచెన్ గూట్లోనే.
కలిపే
నువ్వు అన్ని సార్లు తిప్పేస్తే మాటలు ఎక్కడి నుంచి కుదురుతుంది?
ఏ కిచెన్ గూట్లోనేలే, ఏ కిచెన్ గూట్లోనే. మరి గూడు అంటే అదనుకునేవా?
కిచెన్ గుట్లా పెడతారు డబ్బులు ఎవరన్నా?
నన్ను పెట్టింది మరి ఎలా చిన్నమ్మ
రూపాయి కాదు 2 రూపాయలు కాదు 7 రూపాయలు అవన్నీ ఎన్నిసార్లు అంటది, ఆడే కొడుతుంది తేడా. ఇంచేపు షోకేస్ గుల్లా ఇంచేపు మాట్లాడితే ఇప్పుడు వచ్చి మరి కిచెన్ గుల్లా ఎక్కడి నుంచి తిప్పుతావు? నమ్మేటట్టు మాట్లాడితే
నమ్ముతుందిలే.
ఏ తప్పు చేసినా తొందరగా దొరికిపోవడం అలవాటు సార్ అన్నెలరా.
సరేలే నానే
ఇటు వరకు మొన్న ఏప్రిల్ 14, 15 మ్యారేజ్ డే అయిపోయింది, ఎవరు విష్ చేసలేదు.
అబ్బో ఎవరికి తెలుసు స్టోరీ నా
చిన్నగుంటారులే మీరు కూడా.
నాకు గుర్తుండేది ఎందుకంటే ఆటల పోటీల్లో గెలిచింటే ఏమో ఇచ్చిండ్రు నాకు ఈ పెన్ను.
ప్రశస్త అంటే కొంచెం పెద్దగా ఉంటుంది గ్లోరాకు మా పెన్నులు అంతే.
అట్లా చేంజ్ చేస్తారు ఫోటో.
కాదు, ప్రాంక్ చేస్తాం అనుకుంటే ఫెయిల్ చేసి పడేస్తావు కదా.
అవు నన్ను బిచ్చగాళ్ళు వేసి అయితే
ఏ వద్దులే గ్లోరీ.
వద్దు
ఏమైతుంది ఏమో
అంటే ఇప్పుడు ఎట్లా సోది చెప్తానమ్మా ఒకసారి భర్తం పెట్టింది కదా, అట్లా చేస్తా అట్లా చేస్తాను అంటది బిచ్చగాళ్ళంటే అది రాదు.
అంటే రాదులే, నాకు సోది చెప్తే రాదు మామూలుగా.
దగ్గర
అట్లా నాయన గుర్తుపడతాడు లేదు
ఊరుకో గ్లోరీ.
లేదు
ఏ
నాయన ఎంత గుర్తుపడతాడో మొన్న కటింగ్ ఫ్లాప్ చేసి పడేసాడే.
రెండు హైడ్రాస్ ఏడున్నాయి?
చిన్నగున్నప్పుడు ఎవరో వచ్చింటే నాయన అట్లే సాకిన కొన్ని రోజులైనా తోలుకుపోయారంట కదా నాయకు పిల్లలు.
అవ్వు.
ఎవరు మీ నాన్నలా?
ఆ పిల్ల సేమ్ దొరికిన పిల్ల.
ఎవరో ఒక ఆడపిల్ల తప్పిపోయింటే తీసుకొచ్చుకొని పెంచుకునిండ్రంట. ఎన్నేళ్ళు తెలిసిపోయింది.
అవి బాగా పెద్దగా అయ్యి ఈడ అలవాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి పిలిచినా కూడా పోలేదంట.
బాగా పెద్దగా ఒక హైదరాబాద్ లో సంవత్సరం ఉంటుంది మేము.
నాయన తోలుకొచ్చి మన ఇంట్లోనే పెట్టుకునేందంట వీళ్ళ కాడ.
అయ్యమ్మ.
ఎవరో పాప అప్పుడు తప్పిపోయింటే తీసుకొచ్చుకొని చూసుకునేడు అనమాట. ఇంక బాగా చూసుకునేమే, మాలం కలిసి బాగుండదంట. కొన్ని నెలలకి వాళ్ళ వాళ్ళు వచ్చి అప్పుడు మా పాపే అని చెప్తే తోలుకొని పోయారంట.
ఇప్పుడు ఆ పాప పెద్దగా పెళ్ళి అయిపోయింటుంది.
పెళ్ళయి పిల్లలు కానీ
ముగ్గురు ఆడపిల్లలు ఉంటుంటారు నాకే అంటాడు మా నాయన.
ఎవరు పాప?
ఎవరో ఫోటోలోనే దింపలేరు అప్పట్లో.
వద్దులే.
బాగా కలిసిపోయిందంట కదా ఇటు.